Hello Leela, how are you? రేపే పెట్టారా picnic? No no, it's impossible, I'm sorry. రేపటి నుంచి అయ్యగారు వరుసగా 4 రోజులు బిజీ. రేపు నా గుర్రం రాఖీ లేదు, దాని బర్త్డే. ఎల్లుండి మా నాన్నగారు కొత్త గుర్రం ఎక్కిస్తున్నారు, ఎస్టేట్ గుర్రం. What to do, రేపటి నుంచి ఎస్టేట్ పనులు అవన్నీ నేనే చూసుకోవాలట. పోతే నెక్స్ట్ డే సండే, సండే అంటే ఆదివారం, ఆదివారం పెళ్ళట. ఎవరి పెళ్ళనే? ఎవరి పెళ్ళి అయితే నాకేంటే పని, నా పెళ్ళేనట. మరి నా పెళ్ళికి నేను వెళ్ళకపోతే బాగుండదు కదా. ఏటి పెళ్లి కూతురు ఎవరనే? అవన్నీ నాకు తెలీదు, మా నాన్నగారే చూసుకుంటున్నారు. I think most likely మా మేనత్త కూతురు రాజీ అని ఉంది, బహుశా ఆ అమ్మాయి ఉంటుంది. Real wild horse. Hi Raji, how are you? అరే శుభలేఖలు మన పెళ్ళివి చాలా బాగున్నాయే.
శుభలేఖల మొహాన్ని విసిరికొడితే నవ్వుతూ మాట్లాడుతున్నావా? నీకు పౌరుషం లేదు. పౌరుషం లేని వాళ్ళంటే నాకు అసహ్యం.
Yes, next.
సిగ్గు లజ్జ లేవు, బుద్ధి జ్ఞానం లేవు, ప్రేమ కసి లేవు.
లేవు లేవు, లేనే లేవు.
ఉన్నదొక్కటే పొగరు.
What? పొగరు నాకే?
అది డబ్బుల వాడి పొగరు.
Thank you, thank you very much for your kind compliment.
నీకెంత పొగరు కాకపోతే నాతో ఒక్క మాట చెప్పకుండా నీ పెళ్లికి నన్ను ఓకే చేస్తావా?
అదేటో నో అంటే కోపం రావాలి కానీ ఓకే అంటే కోపం ఎందుకు?
నువ్వు నన్ను మనిషిగా చూడనందుకు పొచ్చుకుక్క రేసు గుర్రం కొన్నట్టే నీ డబ్బు జులుంతో నన్ను కొంటున్నావు. పెళ్ళాన్ని కొనుక్కుందుకు నీకు సిగ్గులేకపోవచ్చు, అమ్ముడు పోవడానికి నాకు పౌరుషం ఉంది. నువ్వు చూపించే డబ్బు కూడా నీది కాదు, మీ నాన్నది. ఆ డబ్బుని తీసేస్తే నీ విలువ జీరో. ఒకటి పక్కన సున్నాల ఆస్తిని బట్టే నీ విలువ. చెప్పు, మీ డాడీ ఇచ్చిన రూపాయలను తగలేయడం తప్ప నీ అంతటా ఒక్క రూపాయి, ఒక్క రూపాయి గడించగలవా? నువ్వు బయటకు వచ్చి నిలబడితే నేనెత్తిన రూపాయి బిళ్ళపెట్టినా పావలాకి కొనడెవడు? ఎవరో దాకా ఎందుకు? నీ ఆస్తి లేకపోతే మా అమ్మే నీ సంబంధం ఒప్పుకోదు. నేను మా కాలేజీ ప్రొఫెసర్ సుందరం గారిని ప్రేమించాను, ఆయన్నే పెళ్లి చేసుకుంటాను. నువ్వంటే నాకు ఇష్టం లేదు. బలవంతాన పెళ్ళైతే నీ కర్మ నా కర్మ, ఇద్దరికీ నరకమే. నువ్వు చూపించే డబ్బు కూడా నీది కాదు, మీ నాన్నది. ఆ డబ్బుని తీసేస్తే నీ విలువ జీరో. ఒకటి పక్కన సున్నాల ఆస్తిని బట్టే నీ విలువ.
డాడీ, మొన్న మీరు చెప్పిన మాటల అర్థం ఇవాళే బోధపడింది. గురువు లాంటి ఒక ఫ్రెండ్ ద్వారా నాకు తగిన దారి కనిపించింది. మీ ఎదుటి నిలిచి చెప్పలేకలా దొంగలా వెళుతున్నాను. కానీ మీరు చెప్పిన బతుకు గుర్రం మీద దర్జాగా సవారీ చేస్తూ వస్తాను. ఈలోగా నా క్షేమం గురించి భయపడి నా కోసం వెతికించి పేపర్లో ప్రకటనలు చేసి ఇబ్బందులు కల్పించకండి. అలాంటి పనులు చేస్తే జన్మలో ఇంకా మీకు కనపడను. ఇన్నాళ్ళు మీ సంపద వల్ల ఒకటి పక్కన సున్నాలా ఉన్నాను. నేను కూడా ఒక మనిషిని, ఒక అంకెనవుతాను. అమ్మా నాన్న నాకు ఇచ్చిన ఆరోగ్యం, బుద్ధి ఇవే పెట్టుబడిగా కొత్త జీవితం ప్రారంభిస్తాను.
మీ జీరోని జీరోగానే చూసి హీరోగా ప్రేమించే అమ్మాయిని సంపాదించుకుంటాను. రాజన్ నచ్చిన వాడికి ఇచ్చి పెళ్లి చేయండి.
ఏయ్, ఎవరది? ఏరా, ఏంటిది చేనుకి నీరెడుతుంటే?
ఈ శాలగా నీరు చాలే.
నువ్వెవరు చెప్పడానికి? రే, గండి కొట్టండ్రా.
మీ చేను ఇల్లు వాకిలి అన్నీ మా అయ్యగారు కొనేశారు.
కదిలేవా కాల్ చేస్తాను.
నాన్న, నాన్న, అతను మంచాడు, పేల్చకండి. అతనే పాపం మమ్మల్ని కాపాడాడు.
అలాగా? I'm sorry, I'm really sorry mister. ఆగు, నా పిల్లల్ని కాపాడు, నేను thanks అయినా చెప్పకుండా వెళ్ళిపోతావేమిటి?
నాకు thanks చెప్పక్కర్లేదు, కానీ ఆ వెధవలకు బుద్ధి చెప్పండి.
ఏం బాబు, ఏ ఊరు, ఎవరి తాలూకు?
ఏ ఊళ్ళో పని దొరికితే ఆ ఊరు, ఎవరి దగ్గర పని దొరికితే వాళ్ళ తాలూకా.
నిరుద్యోగం అన్నమాట.
ఇదిగో ఈ శాలితని చూశారుగా, చాకరీ చేసే సత్తా ఉంది. మీ కోటలో ఏదైనా పని పెంచండి. మీ పిల్లలకు బాడీ గార్డ్, మీ పొలాలకు watchman, anything anything from pilot to pilot.
Anything అంటే ఎడ్ల పని గొడ్ల పని చేయగలవా?
Okay, thanks. Come on Rakhi, come on.
అంటే నీతో పాటు ఈ గుర్రం కూడానా?
అంతే కదా.
అంటే నీకే
అంటే నీకే దిక్కు లేదు, నీ మెడకు డోలు అంటారా? నాతో పాటే నా గుర్రం కూడా. మీతో మీ పెళ్ళం బిడ్డలు ఎట్లాగో నాతో నా రాఖీ అట్లా.
నీలాంటి పని లేని వాడికి ఇంత మేలు జాతి గుర్రం ఎలా దొరికిందయ్యా?
నేను మేలు చేత పాలేనేనండి. నేను గుర్రపుశాలలో పనిచేసేటప్పుడు ఒకసారి మా రాఖీకి జ్వరం వచ్చి పడిపోయింది. దీన్ని అమ్మేస్తా ఉన్నారు, నేను వద్దన్నాను. అయితే ఇద్దరిని బయట పొమ్మన్నారు. హ్యాపీగా బయటకు వచ్చేసాం.
శభాష్, ఒట్టిపోయిన గొడ్డు మీద కూడా అంత జాలి చూపించేవాడు మనిషి కాడు, దేవుడని నా నమ్మకం. నువ్వు నాకు చాలా బాగా నచ్చావు.
Thanks sir.
నీ పేరేమిటి?
Jackie.
Jackie. అంటే నువ్వు గుర్ర పందాలాడివా?
కాదండి, నా అసలు పేరు జానకరామయ్య. అయితే చిన్నప్పటి నుంచి గుర్రపుశాలలో పనిచేసేవాడు కదండి, అందుకని అందరూ ముద్దుగా జాకీ అని పిలుస్తారు.
గుడ్. సీత, జాకీని ఇంటికి తీసుకెళ్ళు. నేను ఒకసారి ఆ జమీందార్ ఇంటికి వెళ్ళి వార్నింగ్ ఇచ్చి వచ్చేస్తాను. రైట్.
వెళ్ళనివే. Thank you sir.
నాన్నా నాన్నా వచ్చేసా.
వచ్చేసారా? సుబ్బులు, ఓసారి ఇలా రా. జాకీ లోపలికి రావయా.
No Rakhi, no please, you get out please.
జోడు అక్కడ వదలొచ్చు.
ఏం పర్వాలేదండి, that's all right. Sorry, very sorry.
ఇతనే జాకీ, ఆపదలో అడ్డుపడినవాడు. మా ఆవిడ సీత వాళ్ళ అమ్మ.
హలో. సారీ అండి, ధనాలండి, ధనాలు ధనాలు ధనాలు.
చిరంజీవ, దేవుడు నిన్ను చల్లగా చూడాలి బాబు.
Oh thank you, thank you, thank you very much.
Subbulu, ఇతను మన కమతగడిగా పెడదాం అనుకుంటున్నాను. ఇతను గుర్రాల సేవ తెలుసు, గోడ్ల సేవ నేర్చుకుంటాడు. సీత, కిందటేడు గేదె కోసం పాక వేశాం చూడు, అక్కడ మనవాడి మకాం చూపించు.
సార్, ఓ చిన్న మాట్లాడుతున్నా, మీరేమనుకోరు కదా?
అడుగు.
ఇప్పుడు ఆ గేదె కూడా నాతోనే ఉంటుందా?
ఉండదు, దాన్ని అమ్మేశాం.
మంచి పని చేశారు, thanks
రావయ్యా.
సార్. మీ అమ్మాయి పిలుస్తుంది.
నేనే పిలవమన్నాను.
Thanks. ఆగాగా, అవన్నీ మగాళ్ళు చేయాల్సిన పనులు. తప్ప
రారా, భయం లేదు.
అంటే భయమా నాకా? లేదనివే, నువ్వు భయపడతావు, నేను భయపడితే ఎలా కరి చంపుతున్నాయి.
అవి ఈగలు కాదు, దోమలు.
ఆహా, మర్చిపోతావు
మస్కిటోలే.
అవే చంపుతున్నాయిలే.
ఇదే నీ గది.
అంటే ఇదొకటేనా?
మరి డ్రాయింగు, డైనింగు, కిచెనింగ్? అదే నలుగురు ఫ్రెండ్స్ వస్తే కలిసి కూర్చోడానికి ఒక గది, భోంచడానికి ఒక గది, పడుకోవడానికి ఒక గది.
ఈ ఊళ్ళో అన్నేసి ఉండవు, ఒకటే గది.
అది సరే, మరి అసలు గది?
అదేంటి?
అదే పొద్దున్న లేచాక 1 2 3 4 అలాంటివి.
అదా, అలా పొలాలకే షికారు వెళ్తే కాలో పొడుగుతా 1 2 3లే.
ఓహో, ఓపెన్ టాయిలెట్సా? అదే మంచిదేలే, గాలి వెళ్తురు బాగుంటాయా, ఫ్రీగా ఉంటుంది. అదేంటి ఆ రంధ్రం?
అది పాముల గేటు. అదే అప్పుడప్పుడు పాము వచ్చి ఇక్కడ మూల పడుకుంటుంటుంది. మన దారి కడ్డని దానికి వేరే కట్టించాం.
ఓహో, పామా?